సో ఎలాంటి టైం ఇది తీసుకోవాలి ఈ సీడ్స్ అనేవి?
ఎగ్జాక్ట్‌లీ.
అంటే ఆర్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇట్లా ఉంటది కదా.
యా, సో అంటే ఆహ్, చాలా మందికి ఇది మార్నింగ్ లేచిన వెంటనే తీసుకోవాలని ఒక అపోహ ఉంటది. సి, ఇవంతా కూడా నేను they are not a అంటే అవుట్ ఆఫ్ మన డైట్ అని నేను చెప్పను. It should be a part of our diet.
Okay.
So ఇప్పుడు మనము ఏ సీడ్స్ అన్నా తీసుకోండి, నట్స్ అన్నా తీసుకోండి, ప్రతి సందర్భంలో ఏదో ఒకటి మన పెద్దవాళ్ళు ఇంక్లూడ్ చేసేవాళ్ళు. పీనట్స్ చట్నీలో యూజ్ చేస్తారు.
అవును.
అండ్ ఈవెన్ సబ్జా, చియా సీడ్స్ కూడా రెగ్యులర్గా వాడేవాళ్ళు.
అవును.
షర్బత్లని సమ్మర్లో ఎస్పెషల్లీ వచ్చినప్పుడు వాడతారు.
అవునవును.
అవన్నీ ఏదో టేస్ట్ కోసం కాదు, అవన్నీ కూడా they have their own benefits మన హెల్త్కి. అట్లా ప్రతి ఒక్క నట్స్, సీడ్స్ ప్రతి సందర్భాల్లో వాడేవాళ్ళు. ఆ పండగలు వస్తే స్వీట్ చేస్తే ఆ వాటర్ మెలన్ సీడ్స్ ఖచ్చితంగా యాడ్ చేయడం కావచ్చు, రకరకాల స్వీట్స్లో యాడ్ చేస్తారు.
అవును.
సో ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక రీజన్స్ ఉంది. ఫుడ్లో పార్ట్ ఉండాలి తప్ప అవి సపరేట్గా నేను ఇప్పుడు ఇప్పుడు this is time for my seeds and nuts, this is time for my breakfast అట్లా ఉండకూడదని నేను చెప్తా.
హ్మ్. okay. హ్మ్.
సో ఎప్పటికైనా అంటే బాడీకి ఈటింగ్ దానిపైన కూడా మన హార్మోన్స్ పనిచేసే తీరు వేరుంటుంది. మనం ఎన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ తింటామో ఫుడ్, మన హార్మోన్స్ అన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ దాన్ని ప్రాసెస్ చేయడానికి, అబ్జార్ప్షన్ చేయడానికి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి బాడీలో.
ఓకే. ఓకే.
సో అట్లా నంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఆ హార్మోన్ని రిలీజ్ చేపిస్తూ ఉంటే, సో మన బాడీకి అన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ తింటూ పోయినాం అనుకోండి, ఒకసారి సీడ్స్ అని, ఒకసారి నట్స్ అని, ఒకసారి రైస్ అని, ఒకసారి టిఫిన్ అని, నంబర్ ఆఫ్ టైమ్స్ పెరిగే కొద్దీ అప్పుడు ఏమైపోతుందంటే మన బాడీ ఆ హార్మోన్ ఫంక్షన్ మాటి మాటికి పె- చేస్తూనే ఉండాలి.
హ్మ్.
బాడీకి రిపేర్ అండ్ మళ్ళీ దాన్ని మెయింటైన్ చేసే టైం దొరకదు.